सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. రేపు నాగపంచమండి. ఇదేమిటండి, రేపు కూడా నాగపంచమి ఉందా అని అంటే కనుక శాస్త్రంలో చెప్పబడినటువంటి ముఖ్యమైనటువంటి నాగ సంబంధమైనటువంటి పండుగల్లో శ్రావణ శుద్ధ పంచమి కూడా ఒకటి దృష్టిలో పెట్టుకోండి. పెద్దలు చెప్పిన దాని ప్రకారం చూస్తే మహాభారతంలో సర్పయాగాన్ని ఆపివేయించి, అంటే సర్పయాగం చేస్తూ ఉన్నటువంటి జనమేజయ మహారాజుని మెప్పించి వరం కోరి తద్వారా జనమేజయుడు చేస్తూ ఉన్నటువంటి సర్పయాగాన్ని ఆపించి తద్వారా నాగజాతిని అంటే సర్పాలన్నింటినీ కూడా ఉద్ధరించినటువంటి రోజు ఈ శ్రావణ శుక్ల పంచమి నాడే అని కూడా పెద్దలు చెబుతూ ఉన్నారు. అందువల్ల నాగపంచమి నాడు కనుక, అంటే శ్రావణ శుద్ధ పంచమి నాడు కనుక నాగపూజ చేస్తే చాలా విశేషం అని చెబుతూ ఉన్నారు. స్కాంద పురాణంలో మనం చూసుకుంటే శ్రావణే మాసి పంచమ్యాం శుక్లపక్షే ఖగాధిప నాగానాం పూజనం కుర్యాత్ క్షీరాద్యాదిభిరాదరాత్ అన్నారు. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పంచమి నాడు కనుక నాగులను పూజించినట్లయితే నాగులు మనల్ని అనుగ్రహిస్తారు. నాగులను పూజించాలి. ఏ విధంగా పూజించాలి అని అంటే క్షీరం, ఆజ్యము మొదలైనటువంటి వాటి చేత, పాలు, నెయ్యి మొదలైనటువంటి వాటి చేత అని చెబుతూ ఉన్నారు. శ్రావణే మాసి పంచమ్యాం శుక్లపక్షే నరాధిప ద్వారస్యోభయతో లేఖ్యా గోమయేన విషోల్బణాః పూజయేద్విధివద్వీర దధి దూర్వాంకురైః కుశైః గంధపుష్పోపహారైశ్చ బ్రాహ్మణానాంచ తర్పణైః తస్యాం యే పూజయంతిహ నాగాన్ భక్తిపురస్సరాః నతేషాం సర్పతో వీర భయం భవతి కుత్రచిత్. శ్రావణ శుక్ల పంచమి నాడు ఇంటి ద్వారానికి రెండు వైపులా కూడా ఆవు పేడతో నాగరూపాలను నిర్మించి వాటికి పూజ చేయాలి అని చెబుతూ ఉన్నారు. ద్వారానికి రెండు వైపులా అని చెప్పడం ద్వారా ఇంటి బయట మాత్రమే అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. సాధారణంగా ఇంటి లోపల దేవుడి గదికి ఉన్నటువంటి ద్వారానికి ఇరువైపులా కూడా చేయవచ్చు అని అర్థమవుతూ ఉన్నది. ఎందుకు అనంటే మన పెద్దవాళ్ళు ఆ విధంగా చేయడమే మనము చూసాం. చాలామంది పసుపుతో చేస్తూ ఉంటారు చూసారా, పసుపుతో నాగ ప్రతిరూపాలను చేసి అర్చిస్తూ ఉంటారు. మీ ఇంట్లో కూడా అది ఆచారం ఉండి ఉండవచ్చు. సాధారణంగా గోమయంతో చేయాలి, ఆవు పేడతో చేయాలి. ఆవు పేడ లభ్యం కాక రాను రాను పసుపుతో చేయడం ప్రారంభించారు. కావున ఇంట్లో ఉన్నటువంటి ద్వారానికి, నన్ను అడిగితే దేవుడి గదికి ఉన్నటువంటి ద్వారానికి ఇరువైపులా కూడా గోడకి గోడ శుద్ధి చేసుకుని చక్కగాను ఆవు పేడతో నాగ రూపాలను కనుక అక్కడ గీసి వాటిని మనం పూజించినట్లయితే కనుక మనకు నాగదేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. పెరుగు, గరిక, దర్భలు, గంధ పుష్పములు వీటన్నింటితోనూ కూడినటువంటి షోడశోపచార పూజ ఈ నాగపంచమి నాడు మనం ఆచరించాలి. చాలా విశేషమండి. ఈ యొక్క నాగపంచమి నాడు నాగుల్ని ఈ విధంగా పూజించడం ద్వారా ఏం జరుగుతుందట, మనకు సర్పభయం ఉండదు అని చెబుతూ ఉన్నారు. అంటే పాము కాటులకు గురైపోవడం కానీ, లేదా కుటుంబంలో పాము కాట్లు ఎక్కువగా ఉంటే ఈ విధంగా ఏ విధమైనటువంటి సర్పభయం ఉన్నప్పటికీ కూడా ఈ నాగపంచమి నాడు సర్పాలను పూజిస్తే కనుక మనకు పాముల నుండి భయం ఉండదు అని అర్థమవుతున్నది. ఎవరైతే ఈ నాగపంచమి నాడు కనుక నాగదేవతను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్లకు పాముల నుండి ఎక్కడా ఎప్పుడూ కూడా భయం ఉండదు అని చెప్పేసి శాస్త్రం చెబుతూ ఉన్నదండి. కావున అవకాశం ఉన్నవారు ఈ నాగపంచమి నాడు తప్పక నాగదేవత పూజ చేద్దాం. ఇదేమీ పెద్ద విషయం కానే కాదండి, పెద్దగా ఖర్చు అయ్యేది కూడా కాదు. నేను చెప్పినటువంటిది పేడ మనకు ఊరికే దొరుకుతుంది. తెచ్చి మనం చక్కగా ఉదయాన్నే లేచి పరిశుద్ధంగా మనం స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని మామూలుగా ఇంట్లో చేసుకోవాల్సినటువంటి గృహకృత్యాలన్నీ కూడా చేసుకున్న తరువాత ఆవు పేడ తెచ్చుకుని షోడశోపచార పూజకు కావలసినటువంటి ద్రవ్యాలను మనం ఏర్పాటు చేసుకుని ఆ తరువాత ఆవు పేడతో మనం నాగ ప్రతిమను, నాగ రూపాన్ని ద్వారానికి ఇరువైపులా కూడా రచించి ఇందాక చెప్పిన విధంగా పెరుగు, గరిక, దర్భపోచలు, గంధము, పుష్పములు మొదలైనటువంటి వాటితో అర్చిస్తే నాగదేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ కనుక మేము ఇంత పూజ మేము చేసుకోలేమండి, ఏదైనా చిన్న మార్గాంతరం చెప్పండి అని అంటే ఎంత ఫలం రాదు, కానీ కాస్తో కూస్తో ఫలం వస్తుంది. అదేమిటి అని అంటే తొమ్మిది నాగుల్ని కూడా స్మరించడం. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబళం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళియం తథా. అంతే, ఈ తొమ్మిది నాగుల పేర్లు అనంతాయ నమః, వాసుకయే నమః, శేషాయ నమః, పద్మనాభాయ నమః, కంబళాయ నమః, శంఖపాలాయ నమః, ధృతరాష్ట్రాయ నమః, తక్షకాయ నమః, కాళియాయ నమః. ఈ తొమ్మిది నామాలు చదివినా కూడా చాలు. ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం. ఈ తొమ్మిది నాగుల పేర్లు కూడా, మహాత్ములైనటువంటి ఈ తొమ్మిది నాగుల పేర్లు కూడా స్మరిస్తే సాయంకాలమైనా ప్రాతకాలమైనా కూడా, సాయంకాలే పఠే నిత్యం ప్రాతకాలే విశేషతః, ప్రాతకాలమే విశేషమని చెబుతూ ఉన్నారు. సంతానం ప్రాప్యతే నూనం సంతానస్య చ రక్షకాః. సంతానం లేని వాళ్ళకి సంతానం, సంతానం ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క రక్షణ నాగదేవతలు తీసుకుంటాయి.
సర్వబాధ వినిర్ముక్త సర్వత్ర విజయీ భవేత్. అన్ని బాధల నుండి కూడా బయటపడి అన్నింటా కూడా విజయం సిద్ధిస్తుంది. సర్పదర్శన కాలేవా పూజాకాలే చ యః పఠేత్. ఎక్కడైనా మనకు సర్పం కనిపించింది అనుకోండి, పాము కనిపించింది అనుకోండి, అప్పుడు కూడా ఈ తొమ్మిది నామాలు కూడా స్మరించాలి. లేదా మనం పూజ చేసుకునేటటువంటి సందర్భంలో కూడా షోడశోపచార పూజ అయ్యాక కూడా ఈ నాగుల పేర్లు మూడు సార్లు స్మరించవచ్చు. తద్వారా తస్య విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. అలాంటి వాళ్ళకి విషభయం ఉండదు, సర్పభయం ఉండదు, అన్నింటా విజయమే సిద్ధిస్తుంది. ఇందులో చాలామందికి సందేహం వస్తుంది, ధృతరాష్ట్రుడి పేరు కూడా ఉందేమిటండి ఇందులోనని. ఈ మహాభారతంలో మనకు కనిపించేటటువంటి కౌరవుల తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడు ఈయన కాదు, దృష్టిలో పెట్టుకోండి. ఈ ధృతరాష్ట్రుడు కంటే కూడా ముందే నాగప్రముఖుల్లో ఒక ఆయన ధృతరాష్ట్రుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా పెద్దవాడు. ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి నాగకుల ప్రముఖుడు. కులం అంటే వంశం. ఒక పెద్ద నాగవంశానికి ముఖ్యుడు ఆయన ధృతరాష్ట్రుడు. ఆ ధృతరాష్ట్రుడు వేరు. ఆ తరువాత ఆ పేరు మన కౌరవుల తండ్రికి పెట్టారు అనే విషయాన్ని గమనించాలి. ధృతరాష్ట్ర వంశంలో ఉన్నటువంటి ఇంతమంది నాగులు మరణించారు అని చెప్పేసి మహాభారతంలో సర్పయాగం తర్వాత మనకు శౌనక మహర్షికి చెప్పడం కూడా కనిపిస్తుంది. కావున ధృతరాష్ట్రుడు అని నవనాగుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది. నాగరాజాయ నమః. స్వస్తి.